Hello friends, welcome back to our channel. పురాతన వినాయకుడి ఆలయానికి చెందిన ఓ ఏనుగు గుండెపోటుతో మృతి చెందింది. దీంతో భక్తులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఈ విషాద ఘటన పుదుచ్చేరిలో చోటు చేసుకుంది. పుదుచ్చేరిలో ప్రసిద్ధిగాంచిన ప్రముఖ మనాకుల వినాయక ఆలయానికి చెందిన ఓ ఏనుగు బుధవారం ఉదయం గుండెపోటుతో మృతి చెందింది. నడక కోసం బయటకు తీసుకువెళ్లిన సమయంలో ఏనుగు మరణించినట్లు గణేష్ ఆలయ సిబ్బంది వెల్లడించారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని ఏనుగు పార్థివ దేహానికి శ్రద్ధాంజలి ఘటించారు. Puducherry incharge lieutenant governor doctor Tamilisai Soundararajan ఆలయానికి చేరుకుని గజరాజుకు నివాళులర్పించారు. ఆలయానికి ఎప్పుడు వచ్చినా లక్ష్మి ఆశీర్వాదాలు ఇచ్చేదంటూ గవర్నర్ మునుపటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని విచారం వ్యక్తం చేశారు. లక్ష్మి అనే ఈ ఏనుగును పంతొమ్మిది వందల తొంభై ఐదులో మనాకుల వినాయక ఆలయానికి ఓ వ్యాపారవేత్త విరాళంగా అందజేశారు. అప్పటి నుంచి లక్ష్మి అక్కడికి వచ్చే భక్తులకు ఆశీర్వాదం అందిస్తూ విశేష ఆదరణ పొందింది. విదేశీయులు, స్థానికులు లక్ష్మి ఆశీర్వాదాలు తీసుకుంటూ సంబరపడిపోయేవారు. స్వామి దర్శనంతో పాటు ఆలయ ఏనుగు దర్శనానికి జనం బారులు తీరేవారని ఆలయ సిబ్బంది తెలిపారు. లక్ష్మిని ఈరోజు ఉదయం నడక కోసం బయటకు తీసుకువెళ్లామని, అప్పుడు కుప్పకూలినట్లు సిబ్బంది తెలిపారు. దీంతో వెంటనే వైద్యులను పిలిపించామని, అప్పటికే మరణించినట్లు వెల్లడించారన్నారు. ఆలయ ఏనుగు మృతి చెందిందని తెలుసుకున్న స్థానికులు, భక్తులు రోదిస్తూ నివాళులర్పించేందుకు బారులు తీరారు. లక్ష్మిని కడసారి చూపు కోసం కిలోమీటర్ల దూరం బారులు తీరి నివాళులర్పించారు. మీరు కూడా వెళ్ళి తప్పనిసరిగా దర్శించుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.